ఆ తర్వాత బాబు గారు వచ్చారు, చంద్రబాబు నాయుడు గారు. ఆయన మీద మీకున్న అభిప్రాయం ఏంటి? సీఎంగా ఆయన చేసినప్పుడు గానీ, ఆయన చేసిన పనులు గానీ.
అది చేసిన పనులంటే అప్పుడు మనం కలిసున్న రాష్ట్రం, కలిసున్న రాష్ట్రం కదా, కలిసున్న రాష్ట్రంలో డెవలప్మెంట్ చేసి చూపించాడు ఆయన.
హ్మ్. అదే. అదే.
ఆయన చెప్పింది చేసి చూపించాడు. బట్ విడిపోయిన తర్వాత ఫస్ట్ ఫైవ్ ఇయర్స్లో అంటే ఎందుకంటే అక్కడ చేసి చూపించాడు కాబట్టి ఇక్కడ కూడా ఎదురు చూడడం ఎక్కువైంది, ఎదురు చూడడం ఎక్కువైంది.
అదే. హ్మ్.
But he's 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 a good administrator, good administrator.
అదే. హుహు. అక్కడ రాజకీయాలన్నీ ఫాలో అవుతూ ఉంటారా మీరు? ఎప్పటికప్పుడు అసలు చూస్తూ ఉంటారా?
మీరు చూస్తే లోపల తెలుగు పేపరే ఉంటుంది, చూస్తా.
<chuckles> అదే. చెన్నైలో ఉంటున్నారు కదా మీరు. ఆహ్, తరచూ వెళ్తూ ఉంటారా?
చెన్నై అనే కాదు, అదే అందరూ మామూలుగా చెప్పేది ఏంటంటే మీరు చెన్నైలో ఉంటారు కదా అని.
హ్మ్. హ్మ్.
నేను మూడు రాష్ట్రాల్లో మూడు సిటీస్లో ఉంటుంటా.
అదే.
చెన్నైలో ఉంటా, వర్క్ ఉంటే హైదరాబాద్లో ఉంటా, కన్నడ ఉంటే బెంగళూరులో ఉంటా.
కన్నడ. హ్మ్.
సో నేను చెన్నైలో ఉంటాను అనేది అపవాదు, మూడు రాష్ట్రాల్లో ఉంటా.
అదే. అంతే కదా!
సో నాకు మూడు రాష్ట్రాలతో సంబంధం ఉంది.
హ్మ్. అదే. అదే. ఓవరాల్‌గా ఈ సందర్భంగా మన ఎన్టీఆర్ గురించి ఒక్క మాటలో చెప్పాలంటే మీరేం చెప్తారు సార్? అంటే మీరు స్వయం కృషితో పైకొచ్చారు. ఎన్టీ రామారావు గారు కూడా అలా వచ్చిన వ్యక్తే. మీరు ఆదర్శం అంటున్నారు కదా ఆయన్ని.
డెఫినెట్గా డెఫినెట్గా ఎందుకంటే రామారావు గారు అనేది ఒక ఒక మహానటుడు. రాజకీయం కూడా అతనికి, రాజకీయంలోకి వచ్చిన తర్వాత కూడా ఆయన చేసిన పనులన్నీ మంచి పనులే చేశాడు.
హ్మ్.
ఏది వేలెత్తి చూపించి చెడు అని చెప్పడానికి అవకాశం లేదు.
అదే.
తన వరకు అతను అతను క్లీన్ ఇమేజ్ ఉన్నటువంటి రాజకీయ నాయకుడు, ప్రజల కోసం చేయాలనే తపనున్నవాడు.
అదే.
He's he's great.
అదే.
ఆయన గురించి ఒక్క మాటలో చెప్పాలంటే నటుడుగా కానీ నాయకుడిగా కానీ ఆయన నా భూతో నా భవిష్యత్తు,
బాగా చెప్పారు.
అదొకటి.
ఎందుకంటే ఆ రీప్లేస్ చేసే నటులు అసలు రారు కూడా.
ఎవరు అలాంటి రామారావు రామారావు గారి లాగా మైథలాజికల్ మైథలాజీ అని అనకూడదు, ఎందుకంటే అది రియల్గా జరిగిందే కానీ ఇంగ్లీష్ వాడు ఏదో మైథాలజీ అని చెప్పి మన తప్పు తప్పుదోవ పెట్టించాడు.
ఆ పురాణ పాత్రలు వేసేవాళ్ళు లేరు. అవును.
పురాణాలు పురాణాలు పురాణం అంటే జరిగిందనే అర్థం అసలు.
హ్మ్. అంతే.
ఆ పురాణ పాత్రల్లో నాకు తెలిసి ప్రపంచంలో ఎవరు రామారావు గారిలా చేసేవాళ్ళు లేరు,
అవును.
అంతకు ముందు లేరు. రామారావు గారు ఉన్నప్పుడు రామారావు గారు తప్ప ఇంకొకరు లేరు.
అవును.
తర్వాత ఇప్పుడు
ఇక రారు కూడా.
అది రారు అనేది తెలుస్తోంది తెలుస్తోంది తెలుస్తుంది అది.
అదే.
అలాగే రాజకీయంలో కూడా ఇద్దరు వ్యక్తులు ఈయన మహానటుడు, ఆయన ఒక గొప్ప నటుడు ఎంజిఆర్. వీళ్ళిద్దరూ చీఫ్ మినిస్టర్లు కాగలిగారు.
అవును.
దేశంలో ఇద్దరే ఇద్దరు నటులు చీఫ్ మినిస్టర్లు కాగలిగారు.
కరెక్ట్.
దాంట్లోనే తెలుస్తుంది కదా ప్రజలు ఎంత ఇష్టపడతారో వాళ్ళని.
అవును. హ్మ్.
ఆ?
అవును.